Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన అనేక పోస్టులను తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. అయితే ఆవిడ తనకు సంబంధించిన పోస్టులతో పాటు తన ఫ్రెండ్స్కి సంబంధించినవి, తనకి చాలా ముఖ్యమైన వాళ్ళకి సంబంధించినవి, ఇలా ప్రతి పోస్ట్ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ప్రతిరోజు పోస్ట్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా కో యాక్టర్స్ గురించి కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. ఈరోజు తనకు నచ్చిన ఒక వీడియోను, అదే ఒక పిక్ని, తన ఫ్యాన్స్ పెట్టినటువంటి ఒక పిక్ని తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. తను చాలా క్యూట్గా ఉన్న ఒక పిక్ని గిబ్లీ స్టైల్లో మార్చి తన ఫ్యాన్స్ పెట్టినటువంటి ఆ పిక్నే తన సోషల్ మీడియా అకౌంట్లో వసు మేడం కూడా పెట్టుకోవడం జరిగింది. ఆల్రెడీ తీర్థరూప తండ్రి వారికి మూవీ షూటింగ్ కంప్లీట్ అయ్యిందంటూ, ఒక మూవీ షూటింగ్ కంప్లీట్ అయిపోయిందంటూ రిషి సార్ రీసెంట్గా వచ్చిన షోలో చెప్పడం జరిగింది. సో రెండో మూవీ కూడా త్వరలోనే కంప్లీట్ అవుతుందంటూ ఆయన చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే త్వరలోనే వీళ్ళిద్దరు కాంబోలో సరికొత్త సీరియల్ రాబోతుందన్న విషయం అయితే తెలుస్తుంది. ఇప్పటివరకు మేడం సింగిల్గా సీరియల్ చేసేటట్టయితే ఈ పాటికే ప్రాజెక్ట్కి సంబంధించి అనౌన్స్మెంట్ వచ్చేదే. అయితే రాలేదు కాబట్టి వీళ్ళిద్దరు కాంబోలోనే సరికొత్త సీరియల్తో మళ్ళీ మన ముందుకు రాబోతున్నారా అనే డౌట్కి మాత్రం క్లారిటీ వచ్చింది ఈ విషయంతో. సో త్వరలోనే వాళ్ళిద్దరు కాంబోలో సరికొత్త సీరియల్ రావాలని మనం కూడా కోరుకుందాం. సో మేడం సంబంధించి పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.